సాధిద్దాం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. 42% రిజర్వేషన్, 42% రిజర్వేషన్.
అంతా కూడా ఒక తాటిపైకి వచ్చి నిజంగా 78 సంవత్సరాల నుండి ఈ బీసీ బిడ్డలు అన్యాయానికి గురైపోతున్నారని తెలుసుకొని ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు కూడా రాజకీయ ప్రాతినిధ్యం ఉండాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలన్నీ కూడా సంఘటితమై కార్యాచరణ చేసి బీసీలకు రావాల్సినటువంటి 42% రిజర్వేషన్ సాధిస్తామని చెప్పి పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం ఎట్లయితే చేసినామో అన్ని పక్షాలను కలుపుకొని బీసీలకు దక్కాల్సినటువంటి 42% రిజర్వేషన్ దక్కించుకుంటామని చెప్పి పోరాటానికి సిద్ధమై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ఇచ్చిన సందర్భంలో పెద్ద ఎత్తున యాదాద్రి భువనగిరి జిల్లాలో అఖిల పక్షం ఇక్కడ బీజేపీ గాని, టీఆర్ఎస్ గాని, కాంగ్రెస్ గాని మిత్రపక్షాలు కూడా కలిసి వచ్చి తప్పకుండా బీసీలకు 42% సాధిస్తామని చెప్పి ఇలా ఏకమై ఇక్కడ దందుకు పిలిపించినటువంటి వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ బీసీల పక్షపాతిగా బీసీలకు ఖచ్చితంగా 42% విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చి, ఇచ్చిన మాట ప్రకారం అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి అక్కడ మిత్రపక్షాలైనటువంటి బీజేపీ, ప్రతిపక్షమైనటువంటి మిత్రపక్షాలైనటువంటి ఎంఐఎం కావచ్చు, ప్రతిపక్షమైనటువంటి బీజేపీ, టీఆర్ఎస్ కూడా కూడగట్టుకొని ఏకగ్రీవంగా తీర్మానం చేసి రాష్ట్రపతికి అక్కడ గవర్నర్ కు బిల్లు పంపడం జరిగింది. మరి అక్కడ రాష్ట్రపతి గారు ఆ జీవోను నాంచడం వల్ల ప్రత్యేకంగా 9 జీవో తీసుకొచ్చి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఎలక్షన్ షెడ్యూల్ కూడా చేయడం జరిగింది. కానీ కొంతమంది దుర్మార్గులు బీసీల నోటికాడి ముద్దను గుంజుకొని కోర్టులను ఆశ్రయించి ఇలా 50% స్లాబ్ ఉందన్నారు. వాస్తవానికి సుప్రీంకోర్టులో కానీ రాజ్యాంగంలో కూడా ఎక్కడ కూడా 50% స్లాబ్ లేదు. దానికి మన నిపుణులందరూ కూడా ఇలా సుప్రీంకోర్టులో కొట్టడం జరుగుతుంది. దానికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి ఆలోచన భారతదేశంలో మేమెంతో మాకంతని ఉద్దేశంతో మండు టెండల్లో, మంచు కొండల్లో ప్రియతమ నాయకుడు 4000 కిలోమీటర్లు తిరిగి ఏ వర్గానికి ఎంతుండ్రో వాళ్ళకు అన్ని రకాల దామాషా ప్రకారం రిజర్వేషన్ కావాలని చెప్పి మొదటగా తెలంగాణలోనే ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఇలా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆలోచన, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు మనకున్నటువంటి అన్ని విధాల అవకాశాలను వాడుకొని ఇలా రిజర్వేషన్ ప్రక్రియ చేసి ఇలా స్థానిక సంస్థలు నిర్వహించి ఎలక్షన్ కూడా కండక్ట్ చేసే సమయంలో మన నోటికాడి బుక్కను గుంజుకున్నారు. అందుకే ఇక్కడ పార్టీలకు అతీతంగా అన్ని వర్గాలను కలిసి తప్పకుండా 42% ఉద్యోగ ఉపాధి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ వచ్చేంత వరకు ఏకతాటి మీద కొట్లాడదాం. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవరి జెండాలకు పడదాం, కానీ బీసీ రిజర్వేషన్ల విషయంలో అందరం కూడా ముందు జాగ్రత్తగా మనకు రావాల్సినటువంటి మాట. ఇలా నిజంగా 1931 తర్వాత భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా కులగణనలో జనగణన చేయలేదు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి పారదర్శకంగా 150 రోజులు ఒక్కొక్క ఇంటికి సర్వే చేసి ఇలా సర్వేలో కూడా కొంతమంది పాల్గొనకున్న ఆన్లైన్ ద్వారా కూడా సర్వేలో పాల్గొనమని అవకాశం ఇచ్చి ఇలా బీసీలు ఈ తెలంగాణలో 56.3% ఉన్న వాళ్లకు 42% బీసీ రిజర్వేషన్ దక్కాలనే ఉద్దేశంతో చట్టం చేసి ఆ చట్టాన్ని ఢిల్లీకి పంపినాం. మరి ఆ సమయంలో ఇలా తెలంగాణలో మా బీజేపీ మిత్రులు కూడా అడుగుతున్నాం, ఇక్కడ ఎస్టీ ఎస్సీ మైనార్టీ బీసీలంతా కలిసి మీ కోట్లేయడం వల్లనే 8 ఎంపీ సీట్లు గెలిచారు కదా, మరి కేంద్రం మీద మీరు ఒత్తిడి ఎందుకు చేస్తలేరు? దయచేసి మీరందరూ ఎవరి పార్టీ వాళ్ళు జెండా మోసినా సరే బీసీల పక్షపాతిగా ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ గాని బీజేపీ పార్టీ గాని ఢిల్లీ మీద మనం కొట్లాడాలి. ప్రధానమంత్రి మోడీని ఒప్పించి తప్పకుండా బీసీ రిజర్వేషన్ సాధించాలని చెప్పి దాంట్లో మీరు కూడా ఇలా ధర్నాలు పాల్గొన్న సంతోషం. కానీ ఈ ధర్నా ఢిల్లీకి చేరాలంటే మీ ఎంపీలు మీ ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున ఢిల్లీకి పోదాం. అవసరమైతే ఈ యాదాద్రి భువనగిరి నుంచి సుమారు 1000 మందిని తీసుకుపోవడానికి నేను సిద్ధంగా ఉంటా. ఫ్లైట్ ఛార్జీలు కానీ ట్రైన్ ఛార్జీలు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉంటా. బీసీ బిడ్డలకు మీరు అందరం ఏకమై రిజర్వేషన్ సాధించాలి. ఇలా ఇంత పెద్ద ఎత్తున యాదాద్రి భువనగిరి జిల్లాలో అఖిలపక్షం అన్ని వర్గాలు కలిసి ఈ రిజర్వేషన్ పోరాటంలో భాగం పంచుకునేందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.